తాడక సంహారం నుండి సీత స్వయంవరం వరకు ఎలా జరిగింది? తర్వాత జరిగిన సంఘటనలు రాముని జీవితం మారుస్తాయనే కాదు, ఈ భూలోక చరిత్రే మలుపు తిరుగుతుంది. తడాకవనం భయంకరమైన అడవి, దట్టమైన అడవి, పక్షులు అరుపులు, తిమింగలాల గంభీర శబ్దాలు. విశ్వామిత్ర మహర్షి రాముడిని లక్ష్మణునితో కలిసి తడాక వనానికి తీసుకెళ్లాడు. అక్కడే మొదలైంది రాక్షస సంహారం. విశ్వామిత్రుడు: రామా, తడాక అనే రాక్షస యజ్ఞాలను ధ్వంసం చేస్తుంది. ధర్మ పరిరక్షణ కోసం ఈ భూమిపై నీవు శక్తివంతుడివి. రాముడు విల్లు ఎత్తుతూ, గురుదేవా, మీ ఆజ్ఞ నా ధర్మం. తడాక శాపగ్రస్తురాలు అయిన ఆమెను సంహరిస్తాను. తడాక రావడం, భయానక వాతావరణం, గర్జనలు, ఘోర యుద్ధం. రాముని తూనీరు బాణం తడాకను సంహరిస్తుంది. ఆదిత్యుడి కాంతిలాంటి రామబాణం తడాకని అంతం చేసింది. ఇదే రాముని తొలి విజయగాథ. యజ్ఞరక్షణ. విశ్వామిత్రుడి యజ్ఞం మొదలవుతుంది. తడాక సంహారంతో భయపడ్డ మారణహోములు సుబాహు, మారీచులు యజ్ఞాన్ని ధ్వంసం చేసేందుకు వచ్చారు. రాముడు మళ్లీ బాణాలు ప్రయోగిస్తూ సుబాహును హతమారుస్తాడు. మారీచుడు సముద్రంలో పడి పారిపోతాడు. విశ్వామిత్రుడు చిరునవ్వుతో, రామా, నీవు ఈ భూమిపై ధర్మ పరిరక్షకుడు. ఇప్పుడు నీవు సిద్ధపడవలసిన మరొక కార్యం ఉంది. సిద్ధాశ్రమం నుండి జనకపురి ప్రయాణం. విశ్వామిత్రుడు, రాముడు, లక్ష్మణుడు జనకపురి దిశగా నడుచుకుంటూ వెళ్తారు. ఈ ప్రయాణం రాముని జీవితాన్ని ప్రేమతో ముడిపెట్టే కొత్త అధ్యాయం. అక్కడే మొదలైంది సీతారాముల కథ. మార్గమధ్యంలో అహల్య శాప విమోచనం. రాముడి పాద స్పర్శతో ఆమె మానవ రూపానికి మారుతుంది. అహల్య భక్తితో, రామా, నీ దయకు నీలా సాటి లేదు. నీవు సాక్షాత్తు నారాయణ స్వరూపుడివే అని అంటుంది. జనకపురి స్వయంవరానికి సన్నాహాలు. జనక మహారాజుని సభామందిరం, భారీ శివధనస్సు. జనకుడు, శివధనస్సు ఎత్తగలవాడు నా కుమార్తె సీతను వివాహం చేసుకోవడానికి స్వయంవరం అని సవాల్ విసురుతాడు. జనకుడు, ఇది దేవతలు కూడా భయం పుట్టించే శివధనస్సు. దీన్ని ఎత్తినవాడే నా సీతకు వరుడు అని చెప్తాడు. సీత ప్రవేశం. మౌనంగా రాముణ్ణే చూస్తుంది. ఇద్దరి చూపులు కలిశాయి. ప్రణయం, పరవశం, పరిపూర్ణత. ఈ క్షణం స్వర్గం ఈ భూమిపై దిగింది. రాముడు ధనస్సును విరుస్తాడు. అనేక రాజులు ప్రయత్నించినా విఫలమవుతారు. విశ్వామిత్రుడు, రామా, ఇది నీ సమయం. ధర్మానికి నీవు నిలువు. రాముడు ధనస్సును ఎత్తుతాడు. పగిలే ధ్వని, ధనస్సు విరిగిపోతుంది. ఆనంద శబ్దాలు. జనకుడు సీతను రాముడిని వరంగా ఇస్తాడు. జనకుడు, ఓ రామా, నీవే నా సీతకు సమానుడు. ఈ కళ్యాణ జగత్తు కోసం ఒక పునీతం. కళ్యాణ సన్నాహాలు. అయోధ్య నుండి దశరథుడు వస్తారు. 4 రోజులు కుమారులు కలిసే వైభవం. ఇది రామాయణం కథలో ప్రథమ సుఖాంతం. కానీ ముందు ఉన్నది మరింత విపత్తుతో కూడిన మరో అధ్యాయం. సీతారాముల కళ్యాణం, దేవతల దీవెనలు, ప్రజలు ఆనందంతో ముగింపు. ఇక్కడ కథ కాదు ఈ కథ. ఇది కేవలం మొదటి పుట మాత్రమే. తదుపరి అధ్యాయంలో విశ్వామిత్రుని ఆశీర్వాదం రాముని జీవనయాత్రను ఎలా మలిచిందో చూసుకుందాం.
నేను చెప్పిన వీడియో కనుక ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే తప్పకుండా ఛానల్ను లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి.